అండి అందరికీ నమస్కారం. Welcome to Dhanya recipes. ఇవాళ మన వీడియోలో సింపుల్ అండ్ టేస్టీ గుత్తి బీరకాయ ఫ్రై అయితే చూపించబోతున్నాను. బీరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళకి ఈ తీరులో చేసి ఈ తీరులో చేసి పెట్టండి, ఇష్టంగా తినేస్తారు. వేడి వేడి అన్నంలో ఈ బీరకాయ ఫ్రై వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు ఇదే తీరులో చేసి పెట్టమని కూడా అడుగుతారనమాట, అంత కమ్మగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఈ విధంగా ఈ తీరులో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా హాఫ్ కేజీ బీరకాయలు అయితే తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకొని లైట్గా పీలప్ చేసుకున్నానండి. ఎక్కువగా చేసుకోలేదు, ఎందుకంటే లేతగా ఉన్నాయండి, అందువల్ల ఎక్కువగా పీలప్ చేసుకోలేదు. అన్ని కూడా ఈ సైజు ముక్కలు కట్ చేసుకున్నానండి. కట్ చేసుకొని ఇలా మధ్యకి ఘాటు పెట్టుకున్నానండి. ఈ గుత్తి బీరకాయకి ఈ విధంగానే ఘాటు పెట్టుకోవాలండి. అన్నిటికీ కూడా ఈ విధంగానే ఘాటు పెట్టుకున్నాను. బీరకాయ స్టఫింగ్ కోసమని మసాలా అయితే ప్రిపేర్ చేసుకున్నాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూను పల్లీలు వేసుకున్నానండి. పల్లీలు లో ఫ్లేమ్ లోనే చిట్టుపటలాడేంత వరకు ఫ్రై చేసుకున్నాము. పల్లీలు కొంచెం వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూను ధనియాలు వేసుకుంటున్నాను. ధనియాలు కూడా వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాము. ఒక నిమిషం పాటు ధనియాలు ఫ్రై చేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూను జీలకర్ర వేసుకుంటున్నాను. ఈ ప్రాసెస్ అంతా కూడా లో ఫ్లేమ్లో చేస్తున్నాను. జీలకర్ర వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని తర్వాత తినే కారాన్ని బట్టి ఎండుమిర్చి అనేది వేసుకోండి. నేను ఒక ఎనిమిది ఎండుమిర్చి అయితే వేసుకున్నాను. ఎండుమిర్చి వేసుకున్న తర్వాత కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాము. ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఒక టేబుల్ స్పూన్ అంతా నువ్వులు వేసుకుంటున్నాను. ఈ వేడికి నువ్వులు త్వరగానే వేగుతాయండి. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను. నువ్వులు ఇలా చిట్టుపట్లాడుతున్నప్పుడు ఒక టేబుల్ స్పూన్ అంతా కొబ్బరి ముక్కలు అయితే వేసుకున్నానండి. ఎండు కొబ్బరి ముక్కలు ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదండి, అందువల్ల కొబ్బరిని లాస్ట్లో వేసాను. ఇవన్నీ కూడా ఒకసారి బాగా ఈ వేడి చల్లారేంత వరకు ఇలా ఫ్రై చేసుకొని ఆ తర్వాత చల్లార పెట్టుకొని మిక్సీ పట్టుకుందాము. ఇలా కలపటం వల్ల ఆ వేడంతా తగ్గిపోతుందండి. లేకపోతే ఇలా వదిలేసామంటే మాడిపోతాయి అన్నీ కూడా. ఇప్పుడు చల్లారిపోయాయండి. మిక్సీ జార్లోకి అయితే తీసేసుకున్నాను అన్నీ కూడా. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాము. మిక్సీ పట్టుకునే ముందు ఒక టేబుల్ స్పూన్ అంతా సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేసుకుని మూత పెట్టుకొని గ్రైండ్ చేసుకున్నాను. చూసారు కదా, ఈ విధంగా అయితే గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు కొద్దిగా పసుపు, వెల్లుల్లి రెబ్బలు ఒక ఎనిమిది వేసుకున్నాను. మరొకసారి మిక్సీ చూసారుగా అంతా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకున్నాను. చూసారుగా మిక్సీ పట్టుకున్నదంతా ఇలా ప్లేట్లో వేసుకొని ఏమన్నా గడ్డలు ఉంటే వాటన్నిటిని చేత్తో ఇలా చిదుముకోవాలండి. ఇలా అంతా కూడా పొడి పొడిగా చేసేసుకొని ఇప్పుడు బీరకాయలో స్టఫింగ్ చేసుకున్నాము. చూసారుగా ఒక్కొక్క బీరకాయ ముక్కను తీసుకొని ఈ విధంగా అంతా కూడా లోపలంతా ఫిల్ చేసుకోవాలి. ఇలా లోపలంతా ఫిల్ చేసుకోవటం వల్ల ఆ ఉప్పు, కారము, మసాలాలన్నీ కూడా లోపలంతా పట్టుకొని బీరకాయ తినేటప్పుడు టేస్టీగా ఉంటుందండి. అందుకని ఇలా లోపల దాకా పెట్టేసుకోండి. బీరకాయ లోపల దాకా ఈ స్టఫింగ్ అనేది పెట్టేసుకోండి. అన్నీ కూడా ఈ విధంగా అయితే పెట్టేసుకుందాము. చూసారు కదా, అన్నీ కూడా ఈ విధంగా అయితే పెట్టేసుకున్నాను. మొత్తం ఫిల్ చేసి పెట్టుకున్నానండి. చూసారుగా, ఈ విధంగా అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూద్దాము. అదే ప్యాన్లో మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని అదే ప్యాన్లో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ కొద్దిగా హీట్ అవ్వగానే కొద్దిగా కరివేపాకు వేసుకుంటున్నాను. కరివేపాకు వేసుకున్న తర్వాత స్టఫింగ్ చేసుకున్న బీరకాయ ముక్కలన్నింటినీ కూడా ఇలా ప్యాన్లో పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లోనే మగ్గించుకోవాలి. ఒక టూ మినిట్స్ మగ్గించుకున్న తర్వాత ఇలా టర్న్ చేసుకోవాలి. అంటే మధ్య మధ్యలో ఇలా తిప్పుకుంటూ మనము బీరకాయనైతే మగ్గించుకోవాలి. బీరకాయ అయితే తొందరగానే మగ్గుతుందండి, ఎందుకంటే లేతగా ఉంది బీరకాయ కూడా. ఆల్మోస్ట్ తొందరగానే కుక్ అవుతుందిలేండి బీరకాయ. మరలా మూత పెట్టుకొని కుక్ అయ్యేంత వరకు ఉడికించుకుందాము. చూసారు కదా, ఆల్మోస్ట్ మొత్తం బాగా కుక్ అయిపోయింది బీరకాయ. చూసారు కదా, చాలా మెత్తగా అయిపోయింది. చూసారు కదా ఎంత మెత్తగా అయిపోయింది. బాగా మధ్య మధ్యలో కలుపుకుంటూ చెక్ చేసుకుంటూ అటు ఇటు తిప్పుకుంటూ ఈ బీరకాయని అయితే ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి, ఎందుకంటే మీడియంలో పెట్టినా హై ఫ్లేమ్లో పెట్టినా మసాలా అనేది మాడిపోతుంది, అప్పుడు టేస్ట్గా ఉండదు అనమాట. అందువల్ల లో ఫ్లేమ్లోనే నిదానంగా మూత పెట్టుకుంటూ మధ్యలో కలుపుకుంటూ చెక్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మిగిలిపోయిన మసాలా పౌడర్ అంతటిని కూడా దీంట్లో వేసేసుకుంటున్నాను. వేసేసుకొని ఒకసారి ముక్క విరగకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అన్నీ కూడా జాగ్రత్తగా కలుపుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఒక నిమిషం ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటే సరిపోతుంది. ఒకసారి బీరకాయ తోటి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని ఈ బీరకాయ ఫ్రై చేసుకుని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరొకసారి ఈ విధంగానే చేసుకుంటారు, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి గుత్తి బీరకాయ ఫ్రైని. తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు ఇవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.